డాడీ బయటికి వెళ్ళారు, తొందరగా వచ్చేలోపు అటుకే బజ్జీ వేసేయాలి.
ఓయ్ ఓయ్ బండి కొంచెం మెల్లగా. ఓయ్ ప్రాసెస్ చెప్పవా?
అయ్యో మర్చిపోయానే. 2 ఆనియన్స్ తీసుకుని చకచకమని చిన్న ముక్కలు కట్ చేసేద్దాం. అలాగే 2 అటికేలు తీసుకుని కూడా కట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసేద్దామా? అలాగే ప్యానం కూడా పెట్టేసుకుందాం. వేరుశెనగ పిక్కల్ని బ్రౌన్ కలర్లో వేపేసుకుందాం. కార్న్ ఫ్లాక్స్ని కూడా కరకరలాడేలా వేపేసుకుందాం. మీడియం గ్లాస్ శనగపిండి వేసేసుకొని, సాల్ట్ వేసేసుకొని, సోడా పొడి వేసుకొని, వాటర్ వేసుకొని కలిపేసుకోవడమే. కట్ చేసుకున్న అటికాయ ముక్కల్ని ఒక్కొక్కటి ముంచేసుకొని ప్యానంలో వేసేసుకోవడమే. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక తీసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్, కారం, ఒక చిన్న నిమ్మకాయ బద్ద మొత్తం పిండేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఇందాక వేయించుకొని వేసిన పిక్కలు, కార్న్ఫ్లాక్స్, కొత్తిమీర మొత్తం అన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న బజ్జీని మధ్యలో ఘాటు పెట్టుకొని ఇందాక మిక్స్ చేసుకున్న మిక్సర్ని వాటిలో పెట్టేయడమే. అంతేరా, వేడివేడి అటికే బజ్జీ అయిపోయింది.
ఏంటి అప్పుడే? ఒకసారి ఇలాగే టేస్ట్ చేస్తాం. బాగుంది.
రే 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 నా అటికే బజ్జీ రా.
మళ్ళీ వేసుకో.